హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక జయనందన్ మాట్లాడుతూ, పంతులు గారు మరి 3 రోజుల్లో పెళ్ళి అంటే వీళ్ళు అన్ని ఏర్పాట్లు చూసుకోవాలి కదా. ఇక పంతులు మనసులో, ఏంటి జయనందన్ గారు నాకే చెప్పి మళ్ళీ రివర్స్గా ఇలా మాట్లాడుతున్నాడేంటి? అయినా నాకెందుకు, అప్పుడైతే 3 రోజుల్లో పెళ్లి కావాలని చెప్పాడు కదా, అదే చెప్దాం. శ్రీనివాసయ్య ఇంకో 3 రోజులలో పెళ్లి చేయాలి, లేకపోతే ముహూర్తాలు లేవు. ఇక శ్రీనివాస్ మాట్లాడుతూ, కానీ పంతులు గారు 3 రోజులలో పెళ్లి చేయాలంటే కట్న కానుకలు అన్నీ ఉంటాయి. శ్రీనివాసయ్య అవన్నీ తర్వాత చూసుకుందాం, ఫస్ట్ వీళ్ళిద్దరికీ పెళ్లి కానివ్వండి అని అనేసరికి ఇక శ్రీనివాస్ కూడా ఒప్పుకునేసరికి జయనందన్ సంతోషంతో, అంకుల్ ఇక నేను వెళ్ళొస్తాను, ఇక మీరు పెళ్లి ఏర్పాట్లు చేసుకోండి అంకుల్. ఆ సరేనయ్యా. ఇక హర్ష సంతోష్తో మాట్లాడుతూ, అన్నయ్య ఒకవేళ జాను పెళ్లి చేయాలంటే డబ్బులు ఉండాలి కదా, మరి ఇంట్లో డబ్బులు లేవు, మరి నాన్న ఏం చేస్తాడో నీకు తెలుసా అన్నయ్య? ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు? అన్నయ్య నేను చెప్పేది విను, నాన్న జాగను అమ్మాలనుకుంటున్నాడు, ఎందుకంటే జానుకు మంచి సంబంధం వచ్చింది కదా. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు? జానుకు మంచి సంబంధం వస్తే జాగను ఎలా అమ్ముతాడో నేను కూడా చూస్తా. అన్నయ్య వెళ్ళి నాన్నని అడుగుదాం పదా. హర్ష మాట్లాడుతూ, నాన్న మీతో ఒక విషయం మాట్లాడాలి. ఏంటి, ఏ విషయం గురించి? నీ దగ్గర డబ్బులెంతున్నాయి నాన్న? మీకు తెలియకుండా నా దగ్గర డబ్బులెక్కడున్నాయి? తులసి పెళ్లి కోసం ఆ జాగను తాకట్టు పెట్టాను కదా, ఇప్పుడు కూడా జాను కోసం ఆ జాగను తాకట్టు పెట్టాలనుకుంటున్నాను. ఏంటి నాన్న ఏమనుకుంటున్నావు? ఆ జాగను తాకట్టు పెట్టడానికి వీల్లేదు. నీ దగ్గర డబ్బు ఉంటే జానుకు పెళ్లి చేసేయ్, అలాంటిది జాగను తాకట్టు పెడతానంటే మేమిద్దరం ఊకోం నాన్న. ఇక శ్రీనివాస్ కోపంతో, నా తల తాకట్టు పెట్టైనా సరే జానుకు పెళ్లి జరిపిస్తాను. సంతోష్ కోపంతో, మళ్ళీ డబ్బులెక్కడి నుంచి తీసుకొస్తావు నాన్నా? ఇక తులసి మాట్లాడుతూ, అన్నయ్య మనం కలిసికట్టుగా పెళ్లి చేయాలి కదా, కానీ లక్షల్లో తీసుకొచ్చి పెళ్లి చేయాలంటే మా వల్ల ఎక్కడ జరుగుతుంది? ఎవ్వరి దగ్గర చిల్లి గవ్వలేదు, ఇక నీకు పెళ్ళైనట్టే జాను. రేయ్ అంతదాకా వస్తే ఆ స్థలాన్ని అమ్మైనా సరే నా జానుకు పెళ్లి జరిపిస్తాన్రా. ఆ ల్యాండ్ను జాను పెళ్లి కోసం ఎలా అమ్ముతావు నాన్నా? ఆ ల్యాండ్ మా ముగ్గురికి సమాన హక్కుంది నాన్నా. అనేసరికి ఇక లక్ష్మి తట్టుకోలేక, రేయ్ ఆ స్థలం చట్టపరంగా మీకు హక్కు లేదురా, అమ్మ నాన్న ఉన్నప్పుడే కాల్చుకుంటున్నారు, మాకు ఒక్క సెంటు కూడా భూమి లేకపోతే ఎలా చూస్తారో ఇప్పుడే అర్థమవుతుందిరా. నువ్వెన్నైనా చెప్పమ్మా, ఆ జాగను అమ్మడానికి వీల్లేదు. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు? నీ సొంతంగా కొన్న జాగనా? మీ నాన్న రెక్కల కష్టంతో కొన్న జాగా. మీ నాన్న కష్టం చేస్తుంటే ఎలా చూడబుద్దయితుందిరా? సంతోష్ ఇన్ని మాట్లాడుతున్నావు, ఇంట్లోకి ఏ వస్తువైనా తెచ్చావా? కూరగాయల సామాన్లైనా కొన్నావారా? హర్ష నువ్వు కూడా మాట్లాడుతున్నావు కదా. చేతన డ్యూటీకి వెళ్తుంది, మరి ఏం డ్యూటీ చేయకుండా ఇంట్లో ఖాళీగా ఉంటున్నావు, ఎలా వస్తున్నాయిరా?
డబ్బులు ఊరికి రావని పదే పదే అంటున్నారు కదా, మరి మీరందరూ కలిసి ఇక్కడే ఉంటున్నారు, ఎంత ఖర్చు వస్తుందో మీకు కూడా తెలుసు కదా. లక్ష్మి అనేసరికి ఇక సంతోష్, హర్ష మౌనంగా ఉండిపోతారు. వండి ఆ జాగను తీసుకొని అమ్ముదామండి, జాను పెళ్ళి ఎలాగైనా చేస్తాం పదండి. ఇక సంతోష్ ఉగ్ర రూపంతో తన కొడుకును తీసుకొచ్చి, రేయ్ అక్కడ పడుకోరా, మీరు స్థలం అమ్మాలనుకుంటే వీడు చచ్చిపోయాడనుకొని వీణ్ణి దాటుకుంటూ వెళ్ళండి నాన్న. ఇది విని అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక జాను ఏడ్చుకుంటూ మాట్లాడుతూ, నాన్న నా కోసం మీరు గొడవకు దిగకండి, నేను జైసార్ని పెళ్లి చేసుకోనని చెప్తాను నాన్న, నా కోసం ఆ స్థలాన్ని అమ్మకండి, నా రాత ఎలా రాసి పెట్టుంటే అలాగే జరుగుతుంది. శ్రీనివాస్ వెంటనే, కానీ జాను ఒకసారి ఆలోచించమ్మా. లేదు నాన్న, లేదు నాన్న, ఈ పెళ్లి ఇష్టం లేదని జైసార్కి చెప్పేస్తాను. సంతోష్ వెంటనే, అమ్మ జాను ఇప్పుడు మంచి పని చేస్తున్నావు, నీ పెళ్లి కోసం మా స్థలాన్ని అమ్మమంటావా? నువ్వు సంతోషంగా పెళ్లి చేసుకుని వెళ్ళిపోతావు, ఇక మాకు ఏ స్థలం లేకుండా బిచ్చపు బతుకు బతకమంటావా? నీ దారిన నువ్వు వెళ్ళిపోతే మాకు మా దారి అంటూ ఏది ఉండదమ్మా. వెళ్ళి జై బావకు చెప్పు ఈ పెళ్లి ఇష్టం లేదని. అయినా నువ్వే చెప్తా అంటున్నావు కదా, చెప్పు. ఒకవేళ జై బావ కట్నం కావాలంటే ఈ స్థలాన్ని ఇవ్వం, ఎలా చేసుకుంటారో చేసుకోండి. నువ్వన్నావు కదా తల తాకట్టు పెట్టైనా సరే జానుకు పెళ్లి చేస్తానని, ఈ స్థలాన్ని అమ్మకుండా పెళ్లి ఎలా చేస్తావో నేను కూడా చూస్తాను నాన్న. హర్ష మాట్లాడుతూ, అయ్యో అన్నయ్య, నాన్నకు అంత సీన్ లేదు, నాన్నకు ఆ జాగ తప్ప ఇంకా ఏ దారి ఉంది? అలా అనేసరికి ఇక లక్ష్మి కోపంతో హర్ష చెంప పగలకొట్టి, ఇంకోసారి నాన్నని ఏమైనా అంటే మర్యాదగా ఉండదురా, నీకోసం మీ నాన్న ఎంతో కష్టపడుతున్నారా, చెమట చుక్కను కూడా అర్థం చేసుకోలేకపోతున్నారు, ఇప్పుడు మమ్మల్ని ఇంత బాధ పెడుతున్నారు, మీకు కూడా పిల్లలు పుడతారు కదా, ఆ పిల్లడు కూడా మిమ్మల్ని అంటే ఎంత బాధపడతారో అప్పుడు మీకు అర్థమవుతుందిరా, మీకు తెలిసొస్తుంది, అయ్యో మేము కూడా అప్పుడు మా నాన్నని అన్నాం కదా, ప్రాయశ్చిత్తం ఎలా చేసుకోవాలి అనుకుంటారు. ఇప్పుడు ఈ సమాజంలో ఇలాగే జరుగుతుంది అని లక్ష్మి ఏడుస్తుంటే శ్రీనివాస్ వచ్చి, లక్ష్మి ఎందుకు ఏడుస్తున్నావు? వేడిస్తే నేను చూడలేను. ఏవండి మంచి కన్న కొడుకుల్ని కన్నామండి, ఆస్తి కోసం డబ్బుల కోసం మనల్ని ఇంత చిత్రహింసలు చేస్తున్నారు, మనకు కొడుకుల కంటే కూతుర్లే నయ్యమండి అంటుంటే ఇక శ్రీనివాస్ తల్లి, నువ్వన్నది కూడా నిజమే, కొడుకులు ఉద్ధరించడానికి పుడతారు అనుకున్నాను, కానీ అలా కాదు లక్ష్మి, కూతుర్లు మన గురించి మన ఆరోగ్యం గురించి ఆలోచిస్తారు, కానీ కొడుకులు ఆస్తులు అంతస్తులు ఐశ్వర్యం గురించి ఆలోచిస్తారు, తల్లిదండ్రుల గురించి ఆలోచించనే లేరు. శ్రీనివాస్, వీళ్ళు కన్న కొడుకులు కాదురా, రాక్షసులు, రాక్షసుల్ని కన్నావురా, ఏ జన్మలో ఏ పాపం చేశావురా, అందుకే ఈ జన్మలో నీకు ఈ చిత్రహింసలు చేస్తున్నారా. శ్రీనివాస్, నీకు తోడుగా నేనున్నాను, ఈ అమ్ముంది, ఏం టెన్షన్ పెట్టుకోకురా, నేనున్నంత వరకు కల్లో గంజో నీకు సాయం చేస్తాన్రా.
సంతోష్ వెంటనే, అబ్బో బోడి సాయం బానే చేస్తావులే, కృష్ణారామ అనకుండా పెద్ద పెద్ద డైలాగులు బాగానే మాట్లాడుతున్నావు, నోరు మూసుకొని మూలన పడుండు, అర్థమైందా? ఇక వెంటనే జాను బాధపడుతూ విశ్వకి ఫోన్ చేసి, ఏంటి జాను ఇప్పుడు ఈ టైంలో ఫోన్ చేశావు? అంటే విశ్వ, రేపు జై సార్ని కలవాలి, ఆఫీస్కి వెళ్దాం. ఏమైంది జాను అంత డల్గా మాట్లాడుతున్నావు, ఏం జరిగిందో చెప్పు. అంటే విశ్వ, జై సార్ దగ్గరికి వెళ్ళి ఈ పెళ్ళిని క్యాన్సిల్ చేసుకుంటానని చెప్పడానికి వెళ్దాం. ఇది విని విశ్వ చాలా సంతోషపడిపోతాడు. అంటే జాను జై సార్ని పెళ్లి చేసుకోదు, అమ్మయ్యా ఇక జాను నా సొంతమైపోతుంది. ఎలాగైనా సరే నా ప్రపోజల్ని జానుకు చెప్పేయాలి, ఇక నేను లేట్ చేయొద్దు. రేపు జై సార్కి పెళ్లి చేసుకున్నని క్యాన్సిల్ చేపిస్తుంది కదా, అప్పుడు నేను నా ప్రపోజల్ని చెప్పేస్తాను అనుకుంటూ విశ్వ చాలా సంతోషపడిపోతాడు. తెల్లవారగానే విశ్వ జాను దగ్గరికి రాగానే ఇక జాను విశ్వ బండెక్కి జై దగ్గరికి వెళ్ళగానే, ఏంటి జాను ఇక్కడికి వచ్చావు? అయినా ఈ విశ్వని ఎందుకు తీసుకుని వచ్చావు? ఫోన్ చేస్తే డ్రైవర్ని పంపించేవాణ్ణి కదా, నువ్వు కారులో వచ్చేదాన్ని కదా జాను. అంటే అది సార్, మీతో ఒక విషయం మాట్లాడాలి. ఏ విషయం మాట్లాడాలన్నా మనిద్దరి మధ్యలోనే ఉండాలి, అది పర్సనల్గా ఉండాలి, ఎవరూ వినకూడదు. విశ్వ నువ్వు బయటికి వెళ్ళు, మేమిద్దరం పర్సనల్గా మాట్లాడుకోవాలి, అర్థమైంది కదా? ఇక విశ్వ బయటికి వెళ్ళగానే, సార్ మీతో ఒక విషయం చెప్పాలి, ఈ పెళ్ళిని క్యాన్సిల్ చేయాలని అనుకుంటున్నాను. ఇక జయనందన్ విని ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి జాను ఏమైంది, అసలు ఎందుకు క్యాన్సిల్ చేయాలనుకుంటున్నావు? అంటే అది సార్, ఇంట్లో వాళ్ళకి కట్న కానుకలు ఏవీ ఇవ్వదలుచుకోలేదు, డబ్బులు కూడా లేవు, అందుకే నా కోసం మా అమ్మ వాళ్ళు కష్టపడకూడదని ఈ పెళ్ళిని క్యాన్సిల్ చేసుకోవాలనుకుంటున్నాను సార్. ఇక జై నవ్వుతూ, జాను నువ్వంటే నాకు ప్రాణం, అయినా కట్న కానుకలు నేనేం చేసుకుంటాను? నన్ను అర్థం చేసుకునే జాను దొరికిందని సంతోషపడుతున్నాను. ఈ డబ్బులు ఆస్తి ఏం చేసుకుంటాను చెప్పు? జాను మీ అమ్మ వాళ్ళకి చెప్పు, కట్నం కానుకలు ఇవేవీ అవసరం లేదని, నిన్ను నాకిచ్చి పెళ్లి చేయమని చెప్పు, అంతే చాలు అని అనేసరికి ఇక జాను సంతోషంతో, సార్ మీరు చెప్పేది నిజమేనా? నిజమే జాను, నాకు నువ్వు కావాలి జాను, డబ్బులు నేనేం చేసుకుంటాను చెప్పు. ఇప్పుడే మీ నాన్నతో మాట్లాడతాను ఆగు అనుకుంటూ ఇక జై శ్రీనివాస్కి ఫోన్ చేసి, హలో అంకుల్. హలో అంకుల్, నేను జయనందన్ని మాట్లాడుతున్నాను. చెప్పు బాబు. అంకుల్ మీరు నాకు కట్నం ఇవ్వాల్సిన అవసరం లేదు అంకుల్, నాకు జానుని ఇస్తే చాలు. ఏంటి బాబు ఏం మాట్లాడుతున్నావు? అవును అంకుల్, నన్ను అర్థం చేసుకునే జాను దొరికింది, అదే చాలు అంకుల్. పెళ్లి విషయానికి వస్తే అన్ని ఖర్చంతా ఏర్పాటంతా నేనే చూసుకుంటాను అంకుల్. మీరు జానును పెళ్లి కూతురిలో రెడీ చేయండి. అంతే అంకుల్, ఇక పెళ్లికి సంబంధించిన ఏర్పాట్లన్నీ నేనే చూసుకుంటాను అంకుల్ అని అనేసరికి ఇక శ్రీనివాస్ చాలా సంతోషపడిపోతాడు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.